చిత్తూరు జిల్లా కుప్పం గ్రామంలో శుక్రవారం సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదినోత్సవం సందర్భంగా కుప్పం గ్రామానికి చెందిన కళాకారుడు పురుషోత్తం తాను వినూత్నంగా 3D painting వేశారు. పైనుంచి సూపర్ స్టార్ మహేష్ బాబు, క్రింద నుంచి నీటిలో మహేష్ బాబు తండ్రి కృష్ణ గారి చిత్రం వచ్చేలాగా అద్భుతంగా చిత్రీకరించిన కళాఖండం అందరినీ ఆకర్షించింది. ఈ చిత్రం చూసి మహేష్ బాబు మరియు కృష్ణ అభిమానులు పూరి ఆర్ట్స్ అధినేత పురుషోత్తంను అభినందిస్తున్నారు. ఇప్పుడు ఈ చిత్రం సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారింది.